Kiran Abbavaram నటించిన సూపర్ హిట్ సినిమా ర్యాంప్ థియేటర్లలో భారీ వసూళ్లు సాధించిన తర్వాత ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. హాస్య, ఎమోషనల్ కథాంశంతో తెరకెక్కిన ఈ చిత్రం నవంబర్ 15 నుంచి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫారంలో స్ట్రీమింగ్ అవుతోంది. మిస్ అయిన వాళ్లు ఇప్పుడు చూడవచ్చు. వరుస హిట్స్తో దూసుకుపోతున్న యువ హీరో Kiran Abbavaram ఇటీవల ర్యాంప్ సినిమాతో వచ్చి సూపర్ హిట్ కొట్టాడు. Kiran Abbavaram, యుక్తి తరేజా జంటగా ర్యాంప్ సినిమా హాస్య మూవీస్, రుద్రాంశ్ సెల్యులాయిడ్ బ్యానర్స్పై రాజేష్ దండ, శివబొమ్మకు నిర్మాణంలో జైన్స్ నాని దర్శకత్వంలో తెరకెక్కింది. దీపావళి కానుకగా ర్యాంప్ సినిమా ఇటీవల అక్టోబర్ 18న థియేటర్స్లో రిలీజ్ అయింది. థియేటర్స్లో ఈ సినిమా మంచి విజయం సాధించింది. కేరళ అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయికి ఉన్న సమస్యతో ఇబ్బందులు పడే ఓ అబ్బాయి కథగా ఈ సినిమాని కామెడీ ఎమోషనల్గా తెరకెక్కించారు. సినిమా తర్వాత Kiran Abbavaram మరోసారి తన పర్ఫార్మెన్స్తో మెప్పించాడు. ఈ సినిమా థియేటర్స్లో 30 కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసింది. థియేటర్స్లో సూపర్ హిట్ అయిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. ర్యాంప్ సినిమా ఆహా ఓటీటీలో నేడు నవంబర్ 15 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. థియేటర్స్లో మిస్ అయిన వాళ్లు ఈ సినిమాని ఆహా ఓటీటీలో చూసేయండి. థియేటర్లలో 30 కోట్లు వసూలు చేసి విజయం సాధించిన ర్యాంప్ ఇప్పుడు ఆహా ఓటీటీలో అందుబాటులో ఉంది. Kiran Abbavaram అభిమానులు, మంచి సినిమా చూడాలనుకునేవారు ఈ కామెడీ ఎమోషనల్ చిత్రాన్ని ఓటీటీలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.